Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hi friends, Anu's Balcony గార్డెన్కి స్వాగతం అండి. మనం లాస్ట్ ఇయర్ ఎల్లో మల్లి మనము నాటుకున్నాం కదండి కొమ్మలు, అవి బ్రతికినాయి. నేను రీపాటింగ్ కూడా చేయటం చూపించాను కదా. అది నేను నాటేసిన తర్వాత కాస్త ఎదిగిందండి. కాస్త ఎదిగి కొన్ని కొమ్మలు వచ్చినాయి అన్నమాట. వచ్చిన తర్వాత అది ఎదగట్లేదని పెద్దగా నేనేం చేశానంటే వాటి నుంచి కూడా కటింగ్స్ తీసి వేరే మళ్ళీ నాటానమాట కొమ్మలు. అవి ఎప్పుడు నాటానంటే ఏప్రిల్ ట్వంటీ ఫోర్త్ నాటాను. కరెక్ట్గా ఎండాకాలం అనమాట, మంచి ఎండాకాలం, ఎండలు బాగా వేస్తున్నాయి అనమాట. నేను సరే ఇక అవి పారేయటం ఎందుకులే అని చెప్పేసి నేను కొమ్మలు నాటానండి. వాటిని అసలు బ్రతుకుతాయా లేదా అని ప్రయోగాత్మకంగా చేసి చూద్దాము, అసలు బ్రతుకుతాయో లేదో చూద్దామనేసి నేను నాటాను. అది ఎలా నాటాను, ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నాను, వేసవికాలం ఎలా సంరక్షించాను వాటిని బ్రతకడానికి అని చెప్పి నేను నేను చూపిస్తాను ఇవాళ ఎలా ఏం చేయాలి ఏంటి అనేది. చూడండి, ఇవి అది ఎల్లో మల్లె అండి. చాలా అందంగా ఉంటుంది ఫ్లవరు. ముందు ఫ్లవర్ కంటే కూడా ఆకులు చూడండి ఎంత బాగున్నాయో, సన్నజాజి ఆకులు లాగా ఉన్నాయన్నమాట. కాకపోతే అవి కొంచెం అందంగా వస్తాయి, ఇవి లైట్గా ఇది ఇవి కొంచెం పలచగా ఉన్నాయన్నమాట, అంతే తేడా. ఈ కొమ్మలు తీసుకున్నాను. ఎంతెంత అయితే నేను ప్రూనింగ్ చేయదలుచుకున్నానో అంతవరకు కట్ చేసేసి నేను వాటిని రెండింటిని మాత్రం రెండు ముక్కలుగా చేసి ఒక నాలుగైదు కొమ్మల దాకా నాటానండి. అది ఎలా నాటానో, ఏ జాగ్రత్తలు తీసుకున్నానో ఈరోజు చూదురు. కానీ చాలా సన్న సన్న కొమ్మలండి, ఒకటో రెండో అయితే మరీ సన్న కొమ్మలు అనమాట. వాటిని కూడా ఎలాగోలా జాగ్రత్తగా పెంచానమాట. అసలు రూట్స్ రావనుకున్నాను, సమ్మర్ కదండి, చచ్చే అంటలేస్తున్నాయి, ఇక రావు రూట్స్. అయినా సరే ట్రై చేసి చూద్దామని నేను నాటాను. కానీ చాలా చక్కగా వచ్చినాయి అనమాట. కాకపోతే ఏంటంటే నేను రూట్స్ అయితే పీకి చూపించానండి, నేను అసలు పీకలేదు కూడాను. నేను ఇప్పుడు అవి ఎలా ఉన్నాయో మొక్కలు లాస్ట్లో చూపిస్తాను, చిగుళ్ళు ఎలా వచ్చినాయి ఏంటి అనేది చూపిస్తాను. ఇవి కొంచెం పొడవుగా ఉన్నాయి కదండి, అందుకనేసి నేను ఒక్కొక్కదాన్ని రెండు రెండు చేశాను, కొంచెం పొడవుగా ఉన్న వాటిని మాత్రం. ఇదైతే కొంచెం పర్వాలేదండి, కొంచెం కాస్త కొంచెం మందంగా ఉంది మొదలు, అదే కాడొచ్చేసి. కొన్ని కొన్ని అయితే చాలా సన్నగా ఉన్నాయి, ఒకటైతే మరీ సన్నం. అయినా సరే అవి కూడా నాటాను నేను. ఇదిగోండి మొత్తం ఐదండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఈ ఐదు కలిపి ఈ వీటిలో పెట్టుకుందాము. రూటింగ్ హార్మోన్ కూడా అంటిద్దాం ఫ్రెండ్స్.
ఇసుకలో పెట్టానండి ఎప్పట్లాగానే. ఇసుకలో అయితే మంచి ఫలితం ఉంటుంది కదా మనకి, సరే అని అనేసి ఇసుకలో పెట్టాను. అది సముద్రపు ఇసుక పనికిరాదు ఫ్రెండ్స్, ఏటి ఇసుక కావాలి. ఏటి ఇసుక సంపాదించి దాంట్లో పెడితే చక్కగా మనకి దీంట్లో ఫంగస్ పట్టే ప్రమాదం ఎక్కువ ఉండదండి. దాని గురించి అని చెప్పి చక్కగా దీంట్లో వచ్చేస్తాయి అన్నమాట. ఈ రెండు మరీ సన్నగా ఉన్నాయి, మూడు అయితే కొంచెం పర్వాలేదు. అయినా సరే సన్నగా ఉన్నది కూడా బ్రతికిపోయింది ఫ్రెండ్స్. తర్వాత నేను చూశాను కదా, అది బ్రతికిపోయింది అనమాట చక్కగా. అలా పెట్టుకోండి మీరు కూడా ఏదన్నా కొమ్మలు. ఇది కూడా చాలా సన్నగా ఉందండి. నాకు ఈ గ్లాసులు బాగా పనిచేస్తున్నాయండి. పెరుగు గ్లాసులు వచ్చేసి చక్కగా దాంట్లో ఇసుకేస్తే ఒక నాలుగైదు కొమ్మల వరకు చక్కగా నాటుకోవటానికి ఈజీగా ఉంటున్నాయి అన్నమాట ఇసుకలో. నేను అందుకే ఈ పెరుగు గ్లాసులు కానీ ఈ ఏ అయినా సరే ప్లాస్టిక్ ఇవి వచ్చినాయి పారేనండి. ఫుడ్ కంటైనర్స్ కూడా వస్తాయి కదా, అవి కూడా పారేను, దాసి అట్టి పెడతానమాట, ఇట్లాంటి వాటికి ఉపయోగపడతాయని. చూసారుగా ఈ నాలుగైదు పెట్టేశానండి. కొంచెం తడిగానే ఉంది, అయినా సరే నాటాను కాబట్టి కొంచెం తడి చేస్తాను. ఇంకా మామూలుగా అయితే తడి ఉండగా మళ్ళీ తడి చేయకూడదు, కొంచెం ఊరికే అలా అలా తడి చేస్తాను. చేత్తో జల్లానండి అంతే, డైరెక్ట్గా పోయలేదు. దీన్ని ఏం చేస్తానంటే పైన కవరు కట్టేస్తానండి. పైన దీనికి బాగా ఎండగా ఉంటుంది కదా, పైనుంచి ఎండ వేడి తగలకుండా ఇట్లా కవరు పైనుంచి పెట్టేసి తాడు కట్టేశాను అనమాట. దీన్ని తీసుకెళ్ళిపోయి ఆ గుబురుగా ఉన్న మొక్క, కుండీలో ఉన్న మొక్క మొదట్లో పెట్టేశానండి, చల్లదనానికి బాగుంటుంది కదా అని చెప్పేసి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి జూన్ ఫోర్టీన్త్ అండి ఈరోజు. ఇప్పుడే చిగుళ్ళు పట్టుకుంటున్నాయి ఫ్రెండ్స్. ఇన్ని రోజుల నుంచి చక్కగా ఉన్నాయి అన్నమాట. కాతే మూడు బ్రతికున్నాయండి, తదిమే రెండు చచ్చిపోయినాయి, తీసి పారేసాను. ఈ పైన కాడలు ఉన్నాయి కదా, అవి ఎండుతున్నాయి చూసారా. ఈ కింద నుంచి మాత్రం పక్క నుంచి చిగుళ్ళు వచ్చినాయి చూసారా. పక్కన చిగురు ఎట్ట కనబడుతుందో అదిగోండి, అక్కడ చిగురు కనబడుతుంది చూసారా. అది ఈ మూడు బ్రతికినాయండి. ఆ చిన్న సన్నగా ఉంది చూసారా పక్కన, ఇదిగోండి ఇది ఇది మొన్నటిదాకా ఎలాడుతున్నట్టుంది నీరసంగా ఆకులు. ఇప్పుడు ఈ నాలుగైదు రోజుల నుంచి కొంచెం ఒక వారం రోజుల నుంచి యాక్టివ్గా తయారైందనమాట. అది కూడా ఎదుగుతుందండి ఇంకా. ఇదిగోండి కింద నుంచి కూడా రూట్ చూసారా, కింద నుంచి ఎలా వస్తుందో వైట్గా ఒకటి బయట హోల్లోంచి బయటకు వచ్చిందండి. అది నేను బాగా వస్తుంది అని అనుకుంటున్నాను. ఇంకొద్ది రోజుల తర్వాత ఎదుగుదల ఇంకా ఎదుగుతుంది కదండి, ఎదుగుదల పట్టుకున్న తర్వాత మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది పైన కాడలు ఎండిపోయినాయి కదా, రెండు తీసేసానండి. చూసారా, మొన్న చిగురు చూపించాను కదా, అవిను ఇంకా వేరే కూడా వచ్చాయి. ఇదిగోండి చక్క రెండు చిగుళ్ళు, ఇంకా ఒక దానికైతే రెండు చిగుళ్ళు బాగా వచ్చినాయి, ఇంకో దానికి ఇదిగోండి ఒకదానికి ఈ రెండు, ఇది ఇంకో దానికి ఇది. దీనికేమో పక్క నుంచి రాపోయినా సరే ఉన్న చిగురే ఎదుగుతుందండి పైకి. చూసారా ఈ మూడు ఎంచక్క ఉన్నాయో. రెండు కొంచెం బలమైన బ్రతికిని, ఒకటేమో చాలా డెలికేట్గా ఉన్నా సరే బ్రతికేసింది. నేను పీకట్లేదండి, ఇది ఇప్పుడే కదా ఎదుగుదల పట్టుకుంది, ఎదుగుతుంది, అందుకని చెప్పి నేను తీయను అనమాట దీన్ని. తర్వాత నిదానంగా తీసుకుందాము. చూసారా ఫ్రెండ్స్, ఇలా పెట్టుకోండి, చాలా చక్కగా వస్తున్నాయండి వేర్లు. వస్తాయి, ఈ లోపల ఉండే ఉంటాయి వేర్లు. మనము బ్రతికింది మనం చక్కగా హ్యాపీ ఫీల్ అవ్వచ్చు. ఇంకా మీరు కూడా అలాగే పెట్టుకుని చక్కగా ఏ మొక్క అయినా సరే రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ ఎల్లో మల్లికి చాలా డిమాండ్ ఉందండి మార్కెట్లో. మనకు అసలు మన వైపు అస్సలు దొరకనే దొరకదనమాట ఈ మొక్క, చాలా డిమాండ్ ఉంది. ఈ దొరికితే మాత్రం మనకు లక్కేనండి కావాలనుకుంటే కనుక. నేను అలా ట్రై చేశాను కానీ దొరకలేదు. ఈ తర్వాత కొమ్మలు పెట్టి బ్రతికించుకున్నాను అనమాట. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కోండి. Thank you అండి, బాయ్.